హాయ్ అండి. ఇప్పుడు మనము రెండు కిలోల చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా సింపుల్గా తేలిగ్గా చేసుకోవచ్చు. ముందుగా రెండు కిలోల చికెన్ నీట్గా కడుక్కొని అందులో తగినంత ఉప్పు, పసుపు వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కారము ఒక ఐదారు స్పూన్లు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని పైన రెండు నిమ్మకాయలు కట్ చేసుకుని నిమ్మకాయ కూడా యాడ్ చేసుకొని ముక్కలన్నిటికీ ఉప్పు కారం అని పట్టేలాగా మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాం కదా, ఆయిల్లో నూనె మరిగిన తర్వాత ఒక పావు కిలో ఆనియన్ ముక్కలు కట్ చేసుకుని మనం ఈ ఆయిల్లో ఫ్రై డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు చిన్న మంట మీద మగ్గాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కలర్ చేంజ్ కావాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం మసాలాలు కలుపుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకుందామండి. ఇలా అంతేనండి, ఇంతే ప్రాసెస్. ఇంత ఇట్లా మనము ఒక పావు గంటకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టుకోవాలి. మనము పావు గంట తర్వాత చూస్తే అది వాటరు ఉంటుందండి. ఆ వాటర్ ఇంకేంత వరకు మనము వీటిని ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనము రెగ్యులర్ మసాలా ఉంటుంది కదండి, ధనియాలు, జీలకర్ర, అలా ధనియాలు, ఇలాచి, అవి లవంగా అవి తగినంత తీసుకుని వేపుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా పూర్తిగా వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలాలు ఇలా ఫ్రైలో యాడ్ చేసుకుందామండి. ఇలా సింపుల్గా తేలిగా చికెన్ ఫ్రై చేసేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.